ఇంకొక పక్క ఇక్కడే మినిస్టర్ గారు ఉన్నారు టూరిజం మినిస్టర్ గారు ఉన్నారు రాబోయే రోజుల్లో ఎక్కువ మందికి ఉద్యోగాలు కావాలంటే ఉపాధి కావాలంటే టూరిజానికి చాలా ప్రాధాన్యత ఉంది నేనే ఆ రోజు గోదావరి పుష్కరాలు చేశాను నా లెక్క ప్రకారం ఇప్పుడు మూడోసారి పుష్కరాలు మళ్ళీ నేనే చేయబోతున్నాను మొట్టమొదటిసారిగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో చేశాను రెండోసారి మళ్ళీ మన రాష్ట్రంలో చేశాను ఇది మూడోసారి మళ్ళీ పుష్కరాలు వస్తున్నాయి మన సాంప్రదాయం ప్రకృతిని మనం ఆరాధించడం మన సంప్రదాయం నదుల్ని పూజించడం మన యొక్క సంస్కారం అందుకే మొన్న మీరు చూస్తే గంగా పరిస్థితి ఏంటండి ఏదైతే పుష్కరాలు వచ్చాయో ఏ విధంగా మహా కుంభమేళ వచ్చిందో చాలా బాగా చేశారు అవన్నీ స్టడీ చేయమన్నాను మంత్రులతో కమిటీ వేసాం మీకు అందరికీ ఒకటి ఆమె ఇస్తున్నాం మళ్ళీ ఎప్పుడు కని విని ఎరుగిన రీతిలో గోదావరి పుష్కరాల్ని బ్రహ్మాండంగా నిర్వహించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం పనులు ప్రారంభమైనాయి పనులు ప్రారంభమైన ఇటు కొవ్వూరు సైడ్ అయితే నాకు బాగా జ్ఞాపకం అప్పుడు కొన్ని టెంపుల్స్ అన్ని కట్టించి నేనే కట్టించా ఆ సైడ్ కూడా రాజమండ్రి అంతా కూడా ఘాట్లన్నీ నేనే కట్టించా ఇప్పుడు రిపేర్ చేయడమే కాకుండా అదనపు బ్యూటిఫికేషన్ కూడా చేసి ఏం చేయాలన్నా అవన్నీ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన టూరిజంలో మొన్నే కేంద్ర మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ బీజేపీ అధ్యక్షులు అందరూ కలిసి తొంభై ఐదు కోట్ల రూపాయలు లీవ్ చేసే ప్రాజెక్టులకి శంకుస్థాపన చేశారు తొందరలోనే ఒక మీటింగ్ పెట్టుకొని ఏమేం చేయగలుగుతామో చేసి ఎందుకంటే దీనికంటే మించిన ప్రదేశం ఉండదు గోదావరి ఒక పక్క ఇంకో పక్క మీరు చూస్తే కడియం నర్సరీ ఇంకో పక్క ఇంకో పక్క చూస్తే పోలవరం నుంచి భద్రాచలం వరకు పాపి కొండలు ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఎక్కడా ఉండదు ఇవన్నీ కూడా అభివృద్ధి చేసి ప్రపంచ పర్యాటక కేంద్రంగా తయారు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ మనం చేస్తూ ఉంటే మీరు కొన్ని విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నా ఆలోచన ఒకటే యోగాని ఏ విధంగా అయితే చేశామో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రదేశంగా తయారవుతుంది ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక స్వర్ణాంధ్రగా చేసే బాధ్యత మీ అందరికీ ఆదాయం పెంచి ఆరోగ్యాన్ని పెంచి ఆనందంగా ఉండే చేసే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కడ తీసుకుంటామని కూడా ఆమె ఇస్తున్నా అదే సమయంలో నేను కాషన్ కూడా చేస్తున్నా మనం అందరం కష్టపడతాం మనం చేసే పని మనం చేస్తాం ఈరోజు ఇక్కడ చూశారు పోలవరం ఐదేళ్లు పోలవరాన్ని ఏ విధంగా బ్రష్టు పట్టించారో మీరే చూశారు ఆ రోజు నేను డయాఫామ్ వాళ్ళు పూర్తి చేశాం డయాఫామ్ వాల్ పూర్తి చేసి ఆ కాఫర్ డ్యామ్ పూర్తి చేయకుండా కావాలని కక్ష తీర్చుకునే విధంగా పోయి డయాఫామ్ వాళ్ళు కూడా కొట్టుకోబోయే పరిస్థితికి వచ్చింది ఈరోజు మళ్లీ దాని మీద శ్రద్ధ పెట్టాం భగవంతుడు మళ్లీ నాకే అవకాశం ఇచ్చాడు దాన్ని పూర్తి చేసే అవకాశం అందుకే శ్రద్ధ పెట్టాం రామానాయుడు గారిని చాలా క్లియర్ గా చెప్పాను ఎట్టి పరిస్థితులు రెండు వేల ఇరవై ఏడుకి జాతికి అంకితం చేసే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పాను ఆ దిశగా ఆ దిశగా అడుగులేస్తున్నాం విదేశ కూడా వినిపించాం ఎందుకంటే ఈ ప్రాజెక్టు మామూలు ప్రాజెక్ట్ కాదు ఓసారి ఉధృతంగా వరదలు వస్తాయి దేశంలో ఎక్కడా రాని విధంగా యాభై లక్షల క్యూసిక్స్ వరదొచ్చే ఏకైక ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్టు అలాంటి ప్రాజెక్టు కానీ ప్రమాదంలో పడితే చాలా సమస్యలు వస్తాయి డిసెంబర్కి అంతా డయాఫామ్ వాళ్ళు పూర్తి అవుతుంది అత్యున్నతమైన ప్రపంచంలో ఉండే ఎక్స్పర్ట్స్ అంతా కూడా దీనికి సూపర్వైజ్ చేస్తున్నారు ఆ రోజు మీరు చూస్తే ఐదేళ్లు నాలుగు శాతం పనులు పూర్తి చేసి నేను ఒక సంవత్సరంలో ఆరు శాతం పూర్తి చేసి రెండేళ్లలో ఇప్పటికి ఎనభై రెండు శాతం అయింది రెండేళ్లలో ప్రాజెక్ట్ ని పూర్తిగా పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా